You're out, daddy. Daddy out.
నేను అవుట్ కాదు, అది నో బాల్.
ఆ మాట చెప్పాలి మీరు కాదు, ఎంపైర్. ఎంపైర్
సంగీత, నేను అవుట్ కాదు. ఏయ్ చంపేస్తాను, నేను అవుట్ కాదు.
No no daddy, you're out.
No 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 no, నేను అవుట్ కాదు, నేను అవుట్ కాదు, నేను అవుట్ కాదు.
Bat ఇచ్చేయండి.
అరే నేను అవుట్ కాదు, నేను రెడీగా లేను, నేను రెడీగా లేను. ఇంకోసారి వేయాల్సిందే.
Out out.
నమస్తే బామ్మగారు, మేము జనాభా లెక్కల కోసం వచ్చాం.
ఇక్కడ చందాలు చట్టుబండలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు పాప.
అయ్యో అది కాదండి, నేను జనాభా లెక్కల గురించి వచ్చాను.
ఇప్పటికే 12 ఏళ్ల బట్టి ఇంట్లో పడి తింటున్నాడు ఆ వేణుగాడు. ఇంకా అర్థమైన వాళ్ళకి దాన ధర్మాలు చేస్తే మేము కూడా నీలాగే రోడ్డును పడాలి పాప.
అమ్మో, ఈవిడ సౌండ్ ఇంజనీర్లా ఉందే.
అయిపోయావు రే, ఈసారి నా చేతిలో అయిపోయావు. కాసుకో.
అంత లేదు కానీ ముందు మీ చేతిలో ఉన్న బాల్ వదలండి చూద్దాం. 4.
ఫోర్ కాదు, సింగిల్.
అదేంటది? ఆ గోడ తగిలితే 4, కిటికీ తగిలితే 2, మన బామ్మ తగిలితే 6 అని ముందే అనుకున్నాం కదా.
ఫోరే.
Break for the drinks, Pepsi తాగొస్తాను.
మాది బ్రేకే.
మాకు బ్రేక్లే.
అలా కొయ్యి ముక్కలాగా నిలబడి చూస్తావే, మేము మొదలొస్తావు దానా పాప.
అయ్యయ్యో, పొద్దున్న ఆవిడతో పెట్టుకున్నావే మా బతకాలనే. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు?
నేను సెన్సస్ నుంచి వచ్చాను సార్.
అబ్బాయి దానికి ఒక్క కాని ఇచ్చావంటే ఊరుకోనా?
నువ్వు నోరు మీవే. రాసుకోండి. నా పేరు మోహన్ రావు, 38 సంవత్సరాల పైన కొద్ది నెలల.
ఓ 100 నెలలు వేసుకోండి.
నా భార్య సంగీత 37 సంవత్సరాలు, నా కొడుకు వేణు వాడికి 22 సంవత్సరాలు, నా కూతురు రేఖ 18 సంవత్సరాలు, మా అమ్మ భానుమతి వయస్సు
భానుమతి.
స్వీట్ 16, 60 years back లేండి.
వీడి పేరు సునీలు. వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం మీ లెక్క కోసమే పుట్టాడు. రాసుకోండి.
Thank you sir.
Okay, thanks అండి, వెళ్ళండి.
పదిరా.
అదండా.
ఏంటే జూలియా రాబర్ట్స్ ఒక్కదాన్ని తినేస్తున్నావు ఏంటి?
ఒరే దరిద్రుడా, ఎప్పుడు చూసినా మా ఇంట్లో పడి తింటావేంరా? నీకు అసలు కొంప గోడు ఇల్లు వాకిలు లేవా? ఎంతమంది పడి తింటారా మా ఇంట్లో?
చిచి, ఎలిజబెత్ టేలరే ఇంత మాట అన్న తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను. ఆంటీ 2 దోశలేండి, తినేసి వెళ్ళిపోతాను.
అలా అవును, 4 2 కలిపితే 6, 5 3 కలిపితే 8.
426538.
దానికి ఫోన్ చేసి అడగలా బెటా.
సుసి, నా బాయ్ ఫ్రెండ్ కోసం మంచి క్యాసెట్ సెలెక్ట్ చేయాలి.
Yes ma'am, what can I do for you? Boy friend?
Yeah.
One second.
ఇది హరిహరన్ సిడి.
ఇది మీ బాయ్ ఫ్రెండ్కి ఇవ్వండి, డెఫినెట్గా మిమ్మల్ని లైక్ చేస్తాడు. ఇంకో సీడీ ఇస్తాను, మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుంటాడు.
ఏది చూడండి.
రేయ్ రేయ్, నువ్వు డ్యాన్స్ చేయటం కాదురా, మన సాంగ్స్ విని కస్టమర్స్ డ్యాన్స్ చేయాలి. సరిగ్గా క్లీన్ చేయి, లేకపోతే క్లీన్ బౌల్ అవుతావు.
చిన్న మ్యూజిక్ షాప్ పెట్టుకుని టిప్స్ కంపెనీ ఎండీ లేక పెద్ద పోజు ఒకటి.
వినపడుతుందిరా నాకు.
వినపడాలని అన్నాం. అయినా మిమ్మల్ని ఏం లాభాలండి, నా ఇంటర్ పేపర్ దిద్దును అనాలి.
మధ్యలో వాడే చేశారు పాపం.
ఆడే కనుక పాస్ మార్క్ లేసుంటే ఈ బోర్డు ఉద్యోగం చేసి పోనా.
ఈ బోర్డు ఉద్యోగం కావాలని బోర్డు మంది గేట్ బయట కాసుకుంటున్నారు. మరి
అయ్యి బాబోయ్, క్లీనింగ్ కూడా కాంపిటీషనా? హలో మీరెవరు?
హలో, మోహన్ ఉన్నాడా? నా పేరు మాధవి. మోహన్ లేడా?
Wrong number, please check the number you have dialed.
ఎవరికి ఫోను?
ఎవరో మాధవ్ అంట, మోహన్ ఉన్నాడా అని అడిగింది, రాంగ్ నెంబర్ అని పెట్టేయండి.
మోహన్ అంటే నేనే కదరా, ఎందుకురా పెట్టేశావు?
అదేంటి మీరు మోహన్ రావు కదా?
నాకు కావాల్సిన వాళ్ళు నన్ను ముద్దుగా మోహన్ అని పిలుస్తారులే.
Sunil, he is your son Venu. Nice meeting you.
ఏ వేళకోళంగా ఉందా? ఎంత అవసరం ఉండి ఫోన్ చేసిందా ఏమిటో?
ఇంకేం అవసరం ఉంటది, అప్పు చేసినట్టున్నారు, అడగడానికి ఫోన్ చేసినట్టుంది.
నాకు అప్ప? జీవితంలో నేను ఎవరికి బాకీ ఉన్నాను రా, నాకే బాకీ ఉంటారు ఎవరన్నా.
నాన్న మర్చిపోయావా?
ఏ
అరకు రైల్వే స్టేషన్ లో క్యాంటీన్ ఓనర్కి నువ్వు 8 రూపాయలు బాకీ. ఎంఓ చేస్తానని ఇంతవరకు చేయలేదు.
అరే మర్చిపోలేదురా, అడ్రస్ కరెక్ట్ గా తెలియక ఏమో చేయలేదు. చేస్తా చేస్తా.
హే, ఈ నేల మనదిరా, ఈ పూలు మనవిరా, ఈ చెట్టు మనది, పుట్ట మనది, గుట్ట మనది, పొట్ట మనది. హే గాజువాక పిల్ల మేం గాజులో లంగాదా, నువ్వు చెయ్యి చూపలేదా, మేం గాజు తొడగలేదా, గాజువాకే. ఏంట్రా మూడ్ డిస్టర్బ్ చేస్తావు?
ఆ మాట అనాల్సింది నేను.
బాబు, 12 సంవత్సరాల నుంచి ఆ మాట చెప్తానే ఉన్నావు, ఈ పాట పాడుతానే ఉన్నావు. అసలు నీ చిన్నప్పుడు ఫ్రెండ్ అని ఇప్పుడు ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో, అసలు నువ్వు గుర్తున్నావో లేదో?
లేదురా, ఆ అమ్మాయి నన్ను ఎప్పటికీ మర్చిపోదు.
అంత మర్చిపోయినప్పుడు ప్రతి సంవత్సరం అమ్మాయి పుట్టినరోజుకి నువ్వే అరకెందుకు వెళ్తున్నావు, నువ్వే ఆంజనేయ స్వామికి ఎందుకు దండం పెట్టుకుంటున్నావు, అమ్మాయి ఎందుకు రావట్లేదు?
చూడు, ఆ అమ్మాయి నా కోసం వస్తుంది, ఆ నమ్మకం నాకుంది.
నాకు నమ్మకం లేదు.
ఏదో ఓ రోజు అను నన్ను వెతుక్కుంటూ వస్తుంది, మేమిద్దరం కలుస్తాం.
హాయ్ అంకుల్, ఎక్కడికి వెళ్తున్నారా?
అబ్బా అడిగావు, అడగకూడని మాట అడిగావు, ఇంకేముంది నా పని గోవిందా.
ఏంటి పగల మందు కూడా వేస్తున్నారా? కంపు కూడా వేస్తుంది.
నీకు అన్ని ఆకంపే కొడతారా? ఇది బాడీ స్ప్రే, మందు వాసనలాగా మత్తుగా ఉంటుంది. నీకు అర్థం కాదులే.
ఎంతగా ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు.
మళ్ళీ అడిగావా? నీ పని ఇలా కాదురా. అమ్మా
కమో
అమ్మయ్యా,
రారా, మీ నాన్న ఎక్కడో జెండా పాతేశాడు.
ఏంట్రా ఏడ్చాలే.
రే నీకు తెలీదు, ఆయన వెళ్ళేది గ్యారంటీగా చిన్నింటికే.
ఆయనకు ఉన్నిల్లు మెయింటైన్ చేయడమే కష్టం, చిన్నిల్లు ఒకటి.
రే లేకపోతే ఈ వయసులో కలర్ఫుల్ టీ షర్ట్లు ఏంటి, బాడీ స్ప్రేలు ఏంటి? ఈయన సరాసరి చిన్నింటికి వెళ్తాడు రా. వాళ్ళు చేతులకి చిలకల చుట్టూ నోట్లో పెడతారు, అంతే ఫ్లాట్. ఈయన ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాడు. రే ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, మా నాన్న కూడా ఇలాగే ఆస్తి మొత్తం రాసిచ్చాడు రా.
మరి మీ అమ్మ ఊరుకుందా?
ఎందుకు ఊరుకోదు, రాసింది మా అమ్మకే కదా.
హలో
హలో, మోహన్ ఉన్నాడా?
మోహనా?
అదే city audio video shop owner Mohan Rao.
ఓ మా డాడీనా? ఇప్పుడే బయటికి వెళ్ళారండి.
అయితే నా దగ్గరికి అయి ఉంటుంది. ఉంటాను.
రే నువ్వు అన్నది కరెక్టేనేమోరా.
అనుభవం రా. రే పద, డాడీని ఫాలో అయ్యే విషయం అటు ఇటు తెలిచేద్దాం నడు.
పద,
వేణు, టిఫిన్ రెడీ అయింది, తినేసి వెళ్ళు.
నేను వచ్చాక తింటానమ్మా. రే రారా.
రే నేను తినేసి వస్తాను, నువ్వు వెళ్ళు.
ఏమైంది వీడికి ఇవాళ?
దోశ తినాలంటే ఆస్తి మిగలాలి కదా. రే అటు చూడు.
ద్వారకా నగర్లో సైట్ కొన్నాను, సీతమ్మధారలో ఫ్లాట్ కొన్నాను.
రే మీ డాడీ చెన్నైని పబ్లిక్ లిమిటెడ్ చేసాడు రా. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి కానీ మీ మమ్మీ పార్ట్ 2 అదిరిందిరా. అచ్చం ముదిరిపోయిన మమతా కులకర్ణిలాగా ఉంది.
రే పిచ్చివాగుడు వాక్కు,
ఏయ్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా నీకు? నాకు లిప్ రీడింగ్ తెలుసురా.
నీకు బుక్ రీడింగే రాదు, ఇంకా లిప్ రీడింగా?
ఏనవా అంకుల్, ఈ హార్ట్ నీది, ఈ జేబు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఆంటీ, ఆ డార్లింగ్, మీరు నాకు మనసిచ్చారు, మీ పర్సులో డబ్బులు ఇచ్చారు, మరి మీ ఇంట్లో చోటు ఎప్పుడు ఇస్తారు? అంకులు, అది నీ సొంతం, నువ్వెప్పుడైనా రావచ్చు పోవచ్చు. ఆంటీ, మరి ఆల్రెడీ అందులో రెంట్కున్న మీ ఆవిడ సంగతి ఏంటి? అంకులు, అది జస్ట్ వంటింటి కుందేలు.
అంత మాట అన్నాడా?
ఆ చూస్తోంది చెప్తున్నామండి, ట్రూ ట్రాన్స్లేషను.
ఏంట్రా టైం ఎంత అయింది ఇప్పుడే రావటం?
సారీ, కాసేపు ఆగొస్తామండి, వెనక్కి పిలుచుకోండి.
రై చంపేస్తాను లేదా?
అది మీ వల్ల కాదు కానీ ఈ లెటరు ఈ రోజు పోస్ట్ చేస్తే ఎల్లుండి ఢిల్లీ చేరుతుందా?
ఎల్లుండి ఢిల్లీకి ఖచ్చితంగా చేరుతుంది, కావాలంటే రాసిస్తాను.
అస్సలు చేరదు, ఎందుకంటే నేను దీని మీద బొంబాయి అడ్రస్ రాశాను.
అబ్బా ఏయ్ నాకురా.
Hello, yes Mohan here.
నువ్వెవరైతే నాకెందుకు, ముందు పక్కన ఉన్న కుర్రాడికి ఇవ్వయ్యా.
నీకేననుకుంటా.
నాకే కదా, నాకు తెలుసు. Hi, Sunil speaking, who's on the line?
నీకు అంతకన్నా ఇంగ్లీష్ రాదు కానీ ఫోన్ వేణుకి ఇవ్వబోయ్.
రే రే, నీకేరా ఫోను? ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారో. ఇంకెప్పుడు ఫోన్ చేద్దాం చెప్పు.
హలో
హలో, నేను శృతిని.
శృతియా?
నేనేనే బాబు, యాక్సిడెంట్ మెకానిక్
వేణు లేడండి.
ఎక్కడికి వెళ్ళాడు?
తెలీదండి.
ఎప్పుడొస్తాడు?
సాయంత్రం రావచ్చు, లేకపోతే రేపు రావచ్చు, లేకపోతే ఎల్లుండి రావచ్చు.
పద.
చచ్చాం కదరా. నాన్న వెళ్ళొస్తానే.
ఎవర్రా ఈ అమ్మాయి?
బాప్ ఏక్ నంబరి, బేటా 10 నంబరి.
సరిగా చెప్పితావరా.
కుదా తేరా గవా.
పోయింది, వీడికి మతిపోయింది.
కనిపించావు, మళ్ళీ ఎక్కడ కనిపిస్తావు లేదు. కలిసాను రా.
ఏంటంకుల్ తినేద్దామా?
ఆ పార్టీ చూడు, ఫుల్ పటాస్. లాగిదాం పద.
బాగోదేమో అంకుల్.
వెళ్ళకపోతే బాగుండదు, పద. Shall we take the bottle?
No, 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 no. Only in glasses.
Only glass?
Yes, sir. Sir, Renu రాసిన Manasantha Nuvve సీరియల్కి రెస్పాన్స్.
ఎక్స్క్యూజ్ మీ, ఫంక్షన్ ఇంకా మొదలవలేదు. మీరు ఎవరి తాలూకండి?
చంద్రబాబు నాయుడు తాలూకా. ఆయన మాకు సీఎం అవుతారులేండి.
లాగించండి, లాగించండి.
ఇంకా తాగేసి
ఇది కూడా మనలాగా బెవర్స్ వాడే ఉంటాడు, అందుకే లాగించేయమంటున్నాడు.
అదే వాడి ఇంట్లో. Excuse me.
Hi, what surprise!
నిజంగానే సర్ప్రైజ్ అండి. వస్తానండి.
ఇంకా భయపడతారేంటి, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కదా. రండి, మిమ్మల్ని మా డాడీకి పరిచయం చేస్తాను.
అది కాదండి,
ఎంపీ గారు రాగానే మన పార్టీ స్టార్ట్ చేసేస్తాం.
Daddy, meet my friend Venu.
నమస్కారం అండి.
మందు అక్కడ బాబు.
అవి నేను తాగానండి.
ఫుడ్ అక్కడ.
అది కాదండి, మా నాన్న. నాన్న
బాటిల్. అరే వేణు, స్కాచ్ రా. ఏనా బొంద స్కాచ్, ఎన్ని పెగ్గులు వేసినా ఎక్కట్లేదు. నీకేమన్నా?
నాకు ఎక్కేసింది.
ఎక్స్క్యూజ్ మీ సార్, తమరిది ఎన్నో పెగ్?
నాన్న, ఈయన ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
స్వాతి ఎడిటర్ శివరామ్ గారు. ఈ ఫంక్షన్ ఈయనదే.
Good morning sir.
రేపు పొద్దున్నే వచ్చి చెప్పండి.
అయ్యో
సార్, ఎంపీ గారు వచ్చేసారు.
నమస్తే ఎంపీ గారు.
శివరాం, ఎలా ఉన్నావు? నీకేలే ఏ వన్ లా ఉంటావు, ఏ వన్ మ్యాగజైన్ కదా.
ఆ అమ్మాయి ఎవరు? నీ కూతురా?
అలాంటిదేనండి.
అర్థమైందిలే, మళ్ళాంటి వాళ్ళకి ఇవన్నీ మామూలేగా. నమస్కారం. నమస్కారం.
రండి సార్, కూర్చోండి కూర్చోండి.
నమస్కారం. ఏమిటయ్యా విశేషాలు?
ఏదో మీ దయ వల్ల అంతా బాగానే ఉన్నా సార్.
మళ్ళీ ఏంటి? ఇప్పుడే అయింది కదా.
బోర్డు మందు మిగిలిపోయింది, ఆయన ఫీల్ అవుతాడు అందుకని తాగి పారేస్తున్నాను.
అవసరం లేదు, పెట్టేయండి నాన్న.
నువ్వు ఎలా తాగవు కదరా, నువ్వు పోరా పో, పోరా పో.
నాన్న రే పెట్టు నాన్న, ప్లీజ్ నాన్న.
ఈడెవడండి తాగడం మనల్ని తాగనివ్వడు. పోరా.
ఏంటో ఈయన అస్సలు చెప్పిన మాట వినరు. ఏంటో. I'm sorry అండి.
It's okay.
రే ఈవిడేంట్రా తిన్నగా ఇంటికి వచ్చేసింది?
అయ్య బాబోయ్, మీ డాడీ దీన్ని డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చాడు. పదా.
ఒరే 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 ఒరే, కొంపలు మునిగిపోతున్నట్టు ఎక్కడికా పరుగులు?
ఇక్కడ నిజంగానే కొంపలు మునిగిపోతున్నాయి.
నోటో నోటో కొనుక్కొని వస్తారే, కాస్త వినపడేటట్టు చెప్తావండి.
నీకు వినపడలే చెప్తే మేము చచ్చిపోతాం ఇక్కడ. ఇది ఉంచు, మళ్ళీ వచ్చి తింటాను.
నమస్తే అండి.
నమస్తే.
నా పేరు మాధవి. మోహన్ లేడా?
ఆయన బయటికి వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు. మీరు కూర్చోండి. రండి. ఇంతకీ మీరు?
అది
ఓ
ఏంట్రా?
పతి పత్ని ఎవరు? ఓ
ఏమైందిరా మీకు?
ఏమీ కాకముందే లోపల పోతే చెప్తాను.
పదండి ఆంటీ.
ఒక్క నిమిషం ఉండండి. రేఖ ఆంటీ కంపెనీ ఇవ్వు.
అలాగే.
అక్కర్లేదు, నువ్వు లోపలరా.
ఏరా, నాన్నగారి కోసం వచ్చిన వాడిని కూర్చోపెట్టేసి నన్నెందుకు లాక్కొచ్చారా?
లేకపోతే నాన్నే నిన్ను వదిలేసేటట్టున్నాడు.
అంటే?
అంటే ఆవిడ అతిథి కాదా ఆంటీ, మీకు సవతి.
ఖచ్చితంగా విల్లులో దానికి ఏదో రాసుంటాడు, అందుకే ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చింది.
కొంపతీసి ఇల్లు కానీ రాస్తాడేమో.
దీని సంగతి నేను చూసుకుంటాను.
తత్తరికి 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 తత్తరికి.
కాఫీ తీసుకోండి.
Thank you. ఈయన ఎక్కడికి వెళ్ళారండి?
కాఫీ తాగండి.
మోహన్ మీకు అన్నీ చెప్పే ఉంటాడు.
ఆయన ఏం చెప్పలేదు, అన్నీ అబ్బాయి చెప్పాడు. మీరు కాఫీ తాగండి.
ఆహా, అమ్మాయికి సంగీతం ఏమన్నా నేర్పించారా?
ముందు కాఫీ తాగు.
ఏంటండి పంచదార బదులు కారం కలిపారా?
కాపురం చేసే ఆడదాన్ని కాబట్టే కాఫీలో కారంతో సరిపెట్టాను, లేకపోతే విషం కలుపుండేదాన్ని. తాగు, ముందా కాఫీ తాగు. తాగమన్నానా? తాగు.
తాగు తాగు
తాగు తాగు తాగు.
తాగకపోతే గొంతు పిసికి చంపేస్తాను.
తాగు.
ముందే కాఫీ తాగు.
ఏంట్రా ఏం జరుగుతుంది? అరే మాధవి,
మోహన్!
ఆహా, సల్మాన్ ఖాను ఐశ్వర్యారాయ్ అమర ప్రేమ.
నువ్వు పిచ్చి పిచ్చి వాకు నోర్మై.
ఇంకా ఎన్నాళ్ళు మా నోళ్లు మూస్తారండి? ఇంట్లో పెళ్ళాన్ని నేనుండగా ఇంకో ఆడదాన్ని ఇంటికి తీసుకొస్తారా?
ఆవిడ ఎవరనుకున్నావే? కాలేజీలో నా క్లాస్మేట్.
ఓహో, ఈ లింక్ అప్పటి నుంచే అన్నమాట.
రే నేను చంపేస్తాను రాయ్, నోర్మై నువ్వు.
ఆవిడ మ్యారేజ్ బ్యూరో నడుపుతోంది. రేఖ మంచి సంబంధం చూడమని చెప్పాను. అది చెప్పడానికి ఇంటికి వచ్చి ఉంటుంది అంతే.
మీరు ఇన్నాళ్ళు ఆవిడ్ని కలిసి ఎందుకా?
అందుకు కాదా?
రే నీకేం చెప్పాను గుర్తుంచుకో.
చంపేస్తా అన్నారు.
ఏమనుకోకండి, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను.
నన్ను అబద్ధం చేసుకుంటే చేసుకున్నారు. రేపు మీ ఇంటికి పెళ్లి వారు వస్తున్నారు, వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. మోహన్, ఇదిగో పెళ్లి కొడుకు డీటెయిల్స్, జాతకం.
Thanks.
వెళ్ళొస్తానండి.
ఓకే మాధవి. ఇదిగో రేఖ, ఇంకో 4 గార్లు ఎక్కువేమో సునీల్కి అసలే చిక్కిపోతున్నాడు.
నువ్వు అప్పుడప్పుడు భలే నిజాలు మాడతావు అంకుల్, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఆయన కూడా నాకేసి ఏమండి, మీరు ఎవరినో లవ్ చేస్తున్నారు కదా, ఎవరండి అతను?
వేస్తున్నా కదా.
ప్లీజ్ పేరు చెప్పరా? పోనీ అతను మీకు దగ్గరలోనే ఉన్నాడు కదా.
ఏంటి బామ్మ గారెలు వేడిగున్నాయా?
పోరా అవతలకి.
ఓ నువ్వు వేడిగున్నావా?
అరే అన్నయ్య, ఇవాళ మమ్మీ నీ ఫేవరెట్ డిష్ చేసిందిరా.
ఏంటిది?
కందిపప్పు.
కొట్టేనంటే చంపేస్తాను.
మరి నా సంగతి అంటే
నిన్ను నేను చంపేస్తాను కదా.
అంకుల్.
అంకుల? నన్ను అంకుల ఎలా అనేసిందండి?
What uncle, మీ అబ్బాయికి ఏదో నిక్నేమ్ ఉన్నట్టుంది.
రామా కందిపప్పు అని.
నాన్న ఏంటి ఏం చెప్తున్నావు?
నేనేం చెప్పలేదురా, నీ గురించి కాదురా, నీ గురించి కాదురా, నువ్వు పోరా.
నాన్న ఇంటి విషయాలు చెప్పావంటే చూడు, మళ్ళీ చెప్పావంటే చూడు ఏం చేస్తా నాకే తెలీదు.
నేను చెప్పలేరా.
ఆ పేరు ఎలా వచ్చింది అంకుల్?
ఏం లేదమ్మా, చిన్నప్పుడు వీడి చెల్లెలు స్కూల్కి వెళ్ళకపోతే ఒక దెబ్బ కొట్టాను అంతే. నా చెల్లెలు కొడతావా అని కోపం వచ్చి వీడు నా మీదకే వచ్చాడు. వీడిని ఒక దెబ్బ కొట్టాను. వీడి కోపం వచ్చి ఒక రోజంతా కనపడకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. వీళ్ళ అమ్మ చెల్లెలు ఒకటే శోకాలు. ఒక రోజంతా వీడి కోసం తెగ వెతికాం. ఇంతలో అటక మించి ఓ సౌండు, నేను ఇక్కడున్నాను మమ్మీ అని. ఓని దుప్ప దగ్గర తిండి తిప్పలు లేకుండా అక్కడ ఏం చేస్తున్నావురా అని అడిగితే, కందిపప్పు మూట ఉంది కదా అది తింటూ కూర్చున్నా అన్నాడు. అంతే, 3 రోజులు ఒకటే సౌండు.
సౌండ్ ఏంటి?
Indian gas.
ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే మమ్మీ డాడీ కూడా వచ్చారు.
రియలీ?
యా,
ఏంటి అందరూ సడన్ గా ఊడిపడ్డారు?
పెళ్లి చేసుకుందామని. ఏం చేయని చెప్పు, మా వాళ్ళు నా మాట వినట్లేదు. నాకు నిన్ను వదులుకోవటం ఇష్టం లేదు.
Stop it Arun.
Cool da, I'm just joking. నీకంటే అందమైన తెలివైన హైదరాబాద్ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను. ఏయ్, ఇది మాత్రం జోక్ కాదు. 5వ తారీఖున పెళ్లి, పూజ రాకపోయినా కూడా పర్వాలేదు, నువ్వు మాత్రం రావాలి.
కుదరదు.
అదేమిటి?
4వ తారీఖుకే వస్తాం.
అవును చంటి, నువ్వెవరో చెప్పవా?
లేదు, నేను చోటుకు తీసుకెళ్తాను పదా.
ఎక్కడికి?
బావగారు ఓ సంగతి చెప్పనా?
ఓకే
మీరు కోటు వేసుకుంటే మీకన్నా కోటే అందంగా ఉంది.
తీసేసా.
Hi uncle.
Hi Anu, how are you?
Hi aunty. Fine uncle, thanks.
Arun నీకంతా చెప్పాడా?
చెప్పాడు అంకుల్, మేమిద్దరు బయటకు వెళ్తున్నాం. We will meet in the evening, ఓకేనా?
Okay, bye.
Okay uncle, bye. Bye aunty. Bye dad.
dad, I'll join you for lunch.
Okay.
ఎక్కడికి?
సో మీరు తీసుకుంటున్నారు.
హాయ్ వేణు.
హాయ్
దీని బిల్ ఎంత? హలో
సూపర్గా ఉన్నాడు.
హాయ్ రేణు గారు, మీరా ఇక్కడ?
Hi, I'm Arun from Malaysia.
Hi, I'm Sunil from India.
Oh, nice to meet you. Hey, nice T shirt. ఎక్కడ కొన్నారు?
Venu's Venu's belt, shoes అన్ని వేణుస్.
trousers? వేణూస్ అంటే అంత పెద్ద కంపెనీ ఇండియాలో?
<laughs> వేణు అంటే మా ఫ్రెండ్ పేరు. ఇవన్నీ ఇడియే.
మీ ఇద్దరిది చిరకాల స్నేహమా?
ఫెవికాల్ స్నేహం.
వేణు, హీజ్ అరుణ్, మా బావ.
కమ్ ఆన్.
మలేషియాలో చదువుకున్నప్పుడు వీళ్ళింట్లోనే ఉండేదాన్ని.
ఓకే,
హైదరాబాద్లో నా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
sure,
ఏమండే మరి మమ్మల్ని పిలవరా?
ఏ, ఇప్పుడు చెప్పగా మీది ఫెవికాల్ ఫ్రెండ్షిప్ అని. మీ ఇద్దరికి ఒకటే ఇన్విటేషన్.
సార్ ప్లీజ్, భోజనాలు మటుకు రెండు ఎట్టండి.
Hey, come on man. Okay, bye.
bye.